అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను మందార పువ్వులతోటి మాల ఎలా కట్టుకోవచ్చు అనేది వీడియోలోనైతే చూపిస్తాను. ఇప్పటి వరకు నేనైతే అన్నీ కూడా మొగ్గలతోటే చూపించానండి. ఇలా రేపు విచ్చే మొగ్గలు ఉంటాయి కదా, అలా మొగ్గలతో మాత్రమే చూపించాను. ఇప్పుడు మనం విచ్చిన పూలతోటి కూడా మనం మాలగా తయారు చేయొచ్చండి. చాలా ఈజీగా ఉంటుందన్నమాట. మనము ఏదైనా ఒక మందపాటి థ్రెడ్ అయితే తీసుకోవాలి. ఇది సూదిలోకి దారం ఎక్కించేసుకొని మనము ఈ పూలనైతే ఈజీగా కట్టేయొచ్చండి. త్వరగా అయిపోతుంది. మనకి మొగ్గలు తెంపలేకపోయాము, కట్టలేకపోయాము అని అనుకునే వాళ్ళు విచ్చిన పూలను కూడా తెంపుకొని మనం మాలలాగైతే తయారు చేయొచ్చు. చాలా ఈజీగా ఉంటుందండి. మనము ఫస్ట్ వచ్చేసి ఈ తొడెం ఉంటుంది కదా, ఇది మొత్తం కూడా మనం తీసేయాలన్నమాట. దగ్గరకని తీసేయాలి. ఈ తొడిమ అనేది పూర్తిగా దగ్గర నుంచి చూపిస్తున్నానండి. ఇది మొత్తం కూడా కంప్లీట్గా తీసేయాలి. ఈ గ్రీన్ అనేది ఇది తీయొద్దండి. ఓన్లీ తొడిమ మాత్రమే మనము తుంచేసుకోవాలన్నమాట. తొడాన్ని తుంచేసేయాలి. ఇలా తొడిమలన్నీ కూడా మనం వేరు చేసుకోవాలి. వేరు చేసిన తర్వాత ఈ తొడెమ ఉంటుంది కదా, దీన్ని మనం చిన్న ముక్కలాగా తుంపేసి ఇప్పుడు మనం సూదిలోకి దారం ఎక్కించుకొని, మీరు ఒక వరుస తీసుకోండి, రెండు వరుసలు తీసుకోండి పర్వాలేదు. నేను మందపాటి దారం తీసుకున్నాను కాబట్టి ఒక వరుసే తీసుకుంటున్నాను. ఇలా ఒక నాట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది ఒక తొడమ అనేది ఇలా కుచ్చుకుంటున్నాను. ఎందుకు అనేది నేను చెప్తానండి. మనకి పూలు కుచ్చినప్పుడు ఈ తొడమ దగ్గర నుంచి ఊడి కిందికి రాకుండా, ఒక్కోసారి ముడి వేసుకున్నా కూడా మనకి ఊడి వస్తుంది, రాకుండానైతే ముందు జాగ్రత్త కోసం ఇదైతే పెట్టుకుంటున్నాను. తర్వాత మనం ఇది తీసేయచ్చు. ఇప్పుడు మనము పువ్వు అనేది నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మనము కింద భాగం నుంచి మనం ఇలా పైకి కుచ్చుకోవాలన్నమాట. పైకి కుచ్చి తీయాలి. ఇలా ఇలా ఈజీగానైతే మనము పూలనన్నిటిని కూడా చక్కగా మనము మాలలాగా కట్టేయచ్చు అనమాట. ఇలా కుచ్చుకోవాలి. ఇది మనం తీయనవసరం లేదండి, ఇదైతే ఉంచేసుకోవాలి. ఇలా చూడండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకొకటి కూడా అలానే మనం వన్ బై వన్ అన్నీ కూడా కుచ్చేసుకోవాలన్నమాట. ఇలా కింది నుంచి పైకి తీయటమేనండి. చాలా ఈజీగా వేసుకోవచ్చు. మనం ముందు రోజు మనము మొగ్గలు తెంపుకోలేకపోతే అవి విచ్చిపోయాయి, ఇంక ఇప్పుడు మనం కట్టలేము అనుకునే వాళ్ళు ఇలా అయితే చేయొచ్చు అన్నమాట.
మనము కింద తొడుమ తీసి మనం కట్టుకోవటమేనమాట, మాలని కుచ్చుకోవటమే. చాలా బాగుంటుందండి. చిన్న పువ్వులైనా కుచ్చుకోవచ్చు, పెద్ద పువ్వులైనా కుచ్చుకోవచ్చు. మందార పూలు ఏవైనా కూడా ఇలా విచ్చాయి అని అనుకుంటే మనము మాలైతే ఇలా తయారు చేసుకోవచ్చు అన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకన్నీ వచ్చేసి వినాయక చవితి, నవరాత్రులు ఉన్నాయి కదా, మనము ఇలా మన దగ్గర ఉన్న పూలతోటి మనమైతే మాలలాగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇది పైకే రావాలండి. చూడండి, కింది భాగం నుండి పై భాగం వరకు రావాలన్నమాట. ఇలా మన దగ్గర ఎన్ని పూలు ఉంటే అన్ని పూలని సేమ్ ఇదే పద్ధతిలో కుచ్చుకోవాలన్నమాట. మీ కాడ ఇంకా చాలా పూలు ఉంటే చాలా పూలు కూడా మాల కట్టొచ్చండి, ఎన్నైనా కట్టొచ్చు అన్నమాట. నా దగ్గర ఉన్న పూలతోటైతే నేను మీకు ఇలా కట్టుకోవచ్చు అనేసి నేనైతే వీడియో అయితే చేసి చూపిస్తున్నాను మీకు. నేను ముందు రోజు మొగ్గలు తెంపానండి. ఇప్పుడు వీడియో కోసం అని చెప్పేసి నేను మాల ఎలా కట్టుకోవచ్చు అని వీడియో కోసమనే నేను ఇది చూపించటం అయితే జరుగుతుంది. చూడండి, ఇలా కట్టుకోవచ్చు అనమాట. ఇలా రెండు వైపులా కట్టుకోవచ్చు. మొత్తం ఇదే మందార పూలని కంటిన్యూ చేసి ఇలా యూ షేప్లో కట్టేసుకోవచ్చు. ఎలానైనా కట్టుకోవచ్చు అండి, అది మన ఇష్టం అనమాట. చాలా బాగుంటుంది చూడటానికి కూడా నీట్గా. మనకి మధ్యలో ఈ గ్రీన్ కలర్ అనేది పెట్టడం వల్ల అది చాలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. మనము పెద్ద పెద్ద ఫొటోస్కి వేసినప్పుడు కానివ్వండి, విగ్రహాలకు వేసినప్పుడు కానీ, లేదంటే వినాయక చవితికి కూడా అండి, పూలు విచ్చిన తర్వాత మనకి మందార మొగ్గలు విచ్చిన తర్వాత ఇలా గుచ్చి మాల వేస్తే కూడా చాలా కలగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలానేనండి. ఇంకా ఇలా మనం గుచ్చుకోవటమే చాలా బాగుంటుందండి. మనము అమ్మవారికి వేసినా కానీ ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితికి వినాయకుడికి వేసినా కానీ, లేదు అంటే మనము తోరణంలాగా మనము వచ్చేసి గడపకి కూడా కట్టుకోవచ్చండి. నేను అది కూడా చెప్తున్నాను. మనము ఇప్పుడు నేను తోరణాల వీడియోస్ చేస్తున్నాను కదా, మనం వచ్చి గుమ్మాలకి అటు ఇటు కూడా మామిడి తోరణాలు గినక ఎలా గుమ్మానికి మనం కడతామో అలాగే ఇలా కుచ్చుకొని కూడా మనము తోరణంలాగా కట్టొచ్చు అనమాట. ఇది అనేది పెట్టడం వల్ల ఊడి పువ్వు కింద పడిపోకుండా ఉంటుందండి. ఇది కూడా మీరు చేయటం అయితే మంచిదన్నమాట. నేను అందుకనే వీడియోలో ఇలా కుచ్చి కూడా చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.